అకస్మాత్తుగా నేను కళ్ళు తెరిచినప్పుడు నా కన్నులలోని ఎరుపు కాంతి కొన్ని ఆవుల మీద పడింది. ఆ ఆవులన్నీ ఎరుపెక్కాయి. ఆ ఎరుపెక్కిన ఆవుల సంతతి అంతా కపిల గోవులయ్యాయి. అందుకే మళ్ళీ గోవులన్నీ గొప్పవైనా గోవులలో కపిల గోవు గొప్పది. తపస్సమాధిలో ఉన్న నా యొక్క దృష్టి ప్రసారాన్ని తట్టుకుంది, తట్టుకు నిలబడింది కాబట్టి కపిల గోవు గొప్పది అన్నాడు. అందుకని గోవులలో ఎరుపు గోవు గొప్పది. కపిల గోవు అంటే నలుపు గోవు కాదు, కపిలహ అని విఘ్నేశ్వరుడికి పేరు. సుముఖశ్చైక దంతశ్చ కపిలో గజకర్ణకః అని ఆయన ఒక రాక్షస సంహారం చేసినప్పుడు ఆ రాక్షసుడి నెత్తురు మీద పడి ఎర్రగా ప్రకాశించాడు. అప్పుడు ఆయనకి కపిల అని పేరు వచ్చింది. కపిల గోవు అంటే ఎర్రని గోవు అని. ఆ గోవు సనాతన ధర్మంలో పరమ పూజనీయమైన ప్రాణి. ఎందుచేత గోవు అంత గొప్పదైందో తెలుసా? అందరూ కల్పాన్ని పట్టుకుని దేవాలయంలో ఉండేటటువంటి అర్చామూర్తి దగ్గరికి వెళ్ళి పూజ చేయలేరు. అందరూ దేవాలయం లోపలికి వెళ్ళి పూజ చేయగలరా? కుదరదు. పోని ఇంట్లో పూజని చాలా విశేషంగా మంత్రభాగంతో సమన్వయం చేసి పూజ చెయ్యగలిగినటువంటి అధికారము శక్తి అందరికీ ఉంటుందా? ఉండదు. అసలు పరమేశ్వర స్వరూపాన్ని ముట్టుకునేటటువంటి అధికారం అందరికీ ఉంటుందా? కుదరదు. అటువంటి శౌచంతో మనం ఉన్నామో లేదో కుదరదు. నేను మీతో ఒక మాట చెప్తాను. కంచి వెళ్ళారనుకోండి, కామాక్షి పరదేవతని మీరు వెళ్ళి ముట్టుకోండి అన్నారనుకోండి, ఎవరైనా ముట్టుకుంటారా? వద్దండి, ఇక్కడి నుంచే దండం పెడతానంటారు. శక్తి చాలదు, వెళ్ళలేడు. అదే దృష్టిలో పెట్టుకుని పరదేవత ఒక నిర్ణయం చేసింది. చాతుర్వర్ణములలో ఉండేటటువంటి వారు ఏ విధమైనటువంటి అధికార భేదము అన్న మాట లేకుండా సమస్త ప్రాణులు పరదేవతా స్వరూపాన్ని ముట్టుకుని పూజ చేసి ప్రత్యక్షంగా నివేదన చేయడానికి భగవంతుని యొక్క అనుగ్రహము చేత భూమండలమునందు తిరుగాడేటటువంటి సర్వోత్కృష్టమైన ప్రాణి ఆవు ఒక్కటే. అందుకే గోపూజకి అర్హతానర్హతలు లేవు, ఎవరైనా చేస్తారు. పీఠాధిపతి గోపూజ చేస్తారు, ఏమీ తెలియనటువంటి సామాన్యుడు గోపూజ చేస్తాడు. గోపూజ అంత గొప్ప పూజ. పరదేవతని ఒకప్పుడు ఒక ఆయన ప్రశ్న వేశాడు, అమ్మ అన్న మాట అంత గొప్పదే, అంత గొప్పదైతే అమ్మ కన్నా ముందు కొడుకు వెళ్ళిపోకూడదు, అమ్మ కొడుకు చేతిలో వెళ్ళిపోవాలి, అది న్యాయం. అమ్మ మరి నాకు అమ్మ స్థానం ఖాళీ అయిపోతే నేను అమ్మ అని ఎవరిని పిలవాలి? నువ్వు అమ్మలగన్నా అమ్మవై ఉండి నా అమ్మని తీసేస్తే నేను ఎవరికి చెప్పుకోవాలని అడిగాడు. అడిగితే అమ్మవారంది, అందుకే నేను నిన్ను కన్న అమ్మని తీసేసేటప్పుడు ముగ్గురు అమ్మల్నిచ్చి అమ్మని తీస్తాను. నీకు ఎప్పుడూ లోకంలో సంసిద్ధంగా నీ కంటి ఎదుట తిరిగేటటువంటి కన్న తల్లి స్వరూపం గోవు.
రెండవది దేశమాత. అందుకే బంకించంద్ర చటర్జీ ఋషి వందే మాతరం వందే మాతరం సుజలాం సుఫలాం మలయజ శీతలాం సస్యశ్యామలాం వందే మాతరం అని భరత భూమిని కీర్తించాడు ఆయన ఋషి. కాబట్టి దేశమాత, ఈ భూకాంత అంటారు, భూమాత, ఈవిడ అమ్మ. ఇక మూడవది జగజ్జనని, పరదేవత, ఆవిడ అమ్మ. అందుకే ధూర్జటి అంటాడు, అమ్మా అయ్యేటంచు ఎవ్వరిని నేనన్నన్ శివా నిన్నేను సుమి అంటాడు. అమ్మా అంటే ఆవిడ పలుకుతుంది. ముగ్గురమ్మల్నిచ్చి ఒక్క అమ్మని తీసుకున్నాను, ఎందుకంటే ఆమె ఉండగా నిన్ను తీసేస్తే ఆవిడ తట్టుకోలేదు, అందుకని నువ్వు ఉండగా ఆవిడ్ని తీశాను మర్యాదకి. నీకు ముగ్గురమ్మల్ని ఇచ్చాను, నీ పుట్టినరోజు నాడు నమస్కారం చేయడానికి అమ్మ లేదని ఏడవకు. నువ్వు అమ్మ కాళ్ళకి నమస్కారం చేయడానికి మీ అమ్మగారు లేరని బెంగ పెట్టుకుంటావేమో, గోశాలకు వెళ్ళి ఆవుకి నమస్కారం చేసి ఆవు అరటిపండు పెట్టి ఆవు పాలు తెచ్చుకుని నువ్వు తాగితే మీ అమ్మ చిన్నప్పుడు నీకు తలస్నానం చేయించి నూతిగట్టు మీద గాజులు గల్లుమంటుండగా ఒళ్ళు తుడిచి చెమటలు పట్టిన అమ్మ నిన్ను కూర్చోబెట్టి దిష్టి తీసి నువ్వు ఇంత వృద్ధిలోకి రావాలని కోరుకుని నీ పనుపున ఉపవాసం ఉండి దేవాలయంలో పూజలు చేసి నీకు పాయసాన్నం వండి పెట్టిన అమ్మ లేదని ఏడవకు. ఆవు పాల రూపంలో మీ అమ్మ వండి పెట్టిన పాయసాన్నం నీకుంది అంది అమ్మవారు. అందుకని లోకంలో గోవు అంత గొప్పది, అది పరదేవతా స్వరూపం. కంచిలో కామాక్షి నువ్వు ముట్టుకోలేవేమో, కామాక్షికి అరటిపండు నువ్వు ఒలిచి నోట్లో పెట్టలేవు. కానీ నువ్వు ఒలిచి పెట్టిన అరటిపండు ఒక ఆవు తింటే సాక్షాత్ పరదేవత తిన్నట్టే. గో ఒక్కటే బ్రతికున్న నాళ్ళు పరమేశ్వరార్చన కొరకు ఒక పదార్థాన్ని తయారు చేసుకుంటుంది. ఒక సూదిని పట్టుకుని కాటుకలో ముంచి కాగితం మీద ఇలా తేల్చి నొక్కితే అంటుకునే చుక్క ఎంతుంటుందో గోవు తనలో ఉన్న సారాన్నంతటినీ బ్రతికున్నంత కాలము తయారు చేసుకుంటుంది. గోరోచనము అంటారు. ఆవు బ్రతికుండగా తీయకూడదు. ఆవు శరీరాన్ని వదిలిపెట్టిన తర్వాత ఆవు కడుపులోంచి తీస్తారు గోరోచనాన్ని. ఆ గోరోచనం వెలిగిస్తే పరమేశ్వరుడికి విశేష ప్రీతి. ఆవు కొమ్ముకి చివర వెండి కొనపెట్టి ఆవు పాలు పోసి శివలింగానికి అభిషేకం చేస్తారు. అలా శృంగపూర్వకంగా అభిషేకం చేస్తే, ప్రత్యేకించి రుద్రంలో కొన్ని కొన్ని అనువాకాలతో అలా అభిషేకం చేస్తే పరమేశ్వరుడు విశేషంగా ప్రసన్నుడవుతాడు. ఆవు శరీరంలో ఉన్నవన్నీ కూడా శరీరం విడిచిపెట్టాక కూడా ఈశ్వర సేవకు వెళ్ళిపోతాయి. ఆవు చర్మం ఈశ్వరుడి దేవాలయంలో మృదంగం వాయించడానికి ఉపయోగపడుతుంది. ఆవు కడుపులోని గోరోచనం పూజకు ఉపయోగపడుతుంది. ఆవు కొమ్ము అభిషేకానికి ఉపయోగపడుతుంది. బ్రతికున్నంత కాలం చంటి పిల్లాడి దగ్గర నుంచి మంచంలో ఉన్నటువంటి వృద్ధుడి వరకు కావలసినటువంటి పరిపూర్ణమైన ఆహారాన్ని పాల రూపంలో ఇస్తుంది. అందుకే అమ్మ ఉన్నవాడు అమ్మ పాలు తాగి బతుకుతాడు, అమ్మ లేనివాడు ఆవు పాలు తాగి బతుకుతాడు. అమ్మ లేనివాడికి కడుపు నింపగలిగిన పాలివ్వగలిగినటువంటి దయాస్వరూపిణి పరదేవతా స్వరూపం ఆవు. గడ్డి తాను తిని నెమరవేస్తుంది. ఆవు పాలు ఒక్కసారి విడిచిపెడితే ఇక వెనక్కి తీసుకోదు, వదిలిపెట్టేస్తుంది. అందుకే ఆ ఆవు దుఃఖపడిందా ఆ దేశానికి ఇక హెచ్చరిక లేదు అని చెప్పాడు వ్యాసుడు. స్కాంద పురాణంలో గోమాహాత్మ్యము అని ఒక స్తోత్రం చేశాడు. అద్భుతమైన స్తోత్రం. ఇప్పటికీ మేము కాకినాడ పట్టణంలో గోపూజలు చేసినప్పుడు అందరం కలిసి ఆ గోమాహాత్మ్యం చదువుతాం ఒకసారి. ఆ గోవు ఎంత విశేషమైనదో చెప్పాడు, దాన్ని తప్పకుండా చదవాలి అని. అందులో ఒక కోరిక చెప్పాడు వ్యాసుడు, నేను ఎప్పుడూ ఆవు వెనకాతల ఉండాలి అన్నాడు. నేను గోవు యొక్క పృష్ఠభాగమనందు ఉండాలంటే ఆవు వెనక నిలబడి నేను సేవ చేసి పూజ చెయ్యని రోజు నా జీవితంలో ఉండకూడదు అని అడిగాడు. నేను మీకు ఇంకొక మాట చెప్తే మీరు ఆశ్చర్యపోతారు. ఈ దేశంలో అపారమైన కీర్తి గడించిన మహాపురుషులందరూ గోసేవ వలననే పుట్టారు. మీరు రఘువంశ కావ్యం కాళిదాసు చేసింది చూడండి, దిలీపుడు గోసేవ చేశాడు, దశరథుడు గోసేవ చేశాడు. అలాగే అక్రూరుడు పుట్టడానికి కారణం ఆయన తల్లి గాంధిని తండ్రి అక్షయ గోదానం చేశాడు సంవత్సరం పాటు. అందుకే మహాభక్తుడైన అక్రూరుడు పుట్టాడు. ఎవరు పెళ్ళైన దగ్గర నుంచి ఒక సంవత్సరం పాటో 6 నెలల పాటో విశేషంగా గోసేవ చేస్తారో వారికి వంశాన్ని తరింప చేయగలిగినటువంటి కుమారుడు పుడతాడు. ఇంకా మీకు నేను ఒక విషయం చెప్పాలంటే, అసలు ఈ లోకంలో అధికారం అనేటటువంటిది అన్ని కార్యముల యందు సమానముగా ఎవరి యందు ఉండదు. ఒక పెద్ద యజ్ఞం జరిగిందనుకోండి, దానికి పూర్ణాహుతి చెయ్యాలి. దానికి పూర్ణాహుతి చెయ్యాలంటే దానికి తగిన అధికారం ఉన్నవాడు ఉండాలి, దానికి తగిన శౌచము, దానికి తగిన జపం, దానికి తగిన నియమబద్ధమైన జీవితంలో ఉన్నవాడు ఉండాలి. అలా యజమాని లేకపోతే ఏం చెయ్యాలని అడిగారు. ఒకే ఒక్క కారణం చేత సిద్ధిస్తుంది అన్నారు. పాపములు తొక్క చర్మాన్ని ఎముకల్ని పట్టుకుంటాయి. ఆ పాపం దేని వలన విరిగిపోతుంది అంటే పంచగవ్య ప్రాశనం చేస్తే పాపాలని కాలుస్తుందని తీసుకెళ్ళి వెంటనే కాలిపోతాయి పాపాలు. అందుకే ఇప్పటికీ మీరు చూసుంటారు, ప్రత్యేకించి షష్ఠి పూర్తి చేసినప్పుడు పంచగవ్య ప్రాశనం అని చేయిస్తారు.
ఆవు పాలు, ఆవు పెరుగు, ఆవు నెయ్యి, ఈ మూడిటితో పాటు గోమూత్రము, గోపురీషము అంటే ఆవు పేడ, ఈ ఐదిటిని కలిపి ఒక మంత్రం చెప్పించి ఇస్తారు. యత్ త్వక్ అస్తి గతం పాపం దేహే తిష్టతి మామకే ప్రాశనం పంచగవ్యంచ దహత్వా ఇంద్రియై అని ఏదో ఆ దహత్వా అగ్నిరేంధనం, అగ్ని ఇంధనాన్ని ఎలా కాల్చేస్తుందో. అక్కడ ఏదో తైలం పడుందనుకోండి, తనంత తాను కాలిపోయే తైలం, ఏ పెట్రోల్ లాంటిదో ఉంది, ఇంత నిప్పు అక్కడ పడిందనుకోండి భగ్గున కాలిపోతుంది. యత్ త్వక్ అస్తి గతం పాపం, చర్మాన్ని ఎముకలని పట్టుకున్న పాపములన్నీ కాలిపోతే తప్ప తను చూసిన పుట్టిన సంవత్సరాన్ని మళ్ళీ చూసేస్తే ఆయుర్దాయం అయిపోయింది కాలచక్రంలో. దోషాన్ని పోగొట్టుకోవడానికి షష్ఠి పూర్తి అంటే 60 సంవత్సరాలు పూర్తయ్యాయి కాబట్టి మళ్ళీ ఇంకా బ్రతికుండా.